ॐ श्री दुर्गायै नमः।
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన శరీరం పైన కొన్ని ప్రదేశాల్లో బల్లి పడితే వజ్ర వైడూర్యాలు, రత్నాలు పొందవచ్చు అని బల్లి శాస్త్రం చెప్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. బల్లి చేసే శబ్దాలు, శరీరంపై బల్లి పడటం ద్వారా ఏర్పడే ఫలితాలు తెలుసుకునేందుకు పూర్వం బల్లి శాస్త్రం ఉండేది. ఇతిహాసాలు, పురాణాల్లో కూడా మనుషులకు ఏర్పడే ప్రతికూల ఫలితాలను ముందుగానే బల్లి తెలియజేస్తుందని చెప్పబడి ఉంది. అలాంటి బల్లి మానవుని తలపై పడితే ఇబ్బందులు తలెత్తవచ్చు. మానసిక ప్రశాంతత ఉండదు. కుటుంబంలోనో లేదా బంధువుల ఇంట మృత్యు సంభవించే అవకాశం ఉంది. తలపై బల్లి ఎక్కడ పడినా ఇబ్బంది. ఎడమవైపు పడితే దుఃఖం, కుడివైపు పడితే కలహాలు తప్పవు. ఇక తలపైన అంటే జుట్టు పైన బల్లి పడితే ఏదైనా మేలు జరుగుతుంది. ముఖంపై బల్లి పడితే ఇంటికి అతిథులు వస్తారని తెలుసుకోవాలి. కనుబొమ్మలపై బల్లి పడితే పదవి యోగం ఉంటుంది. కంటిపై బల్లి పడితే మాత్రం ఏదో ఒక మార్గంలో శిక్షకు గురవుతారు. ఎడమకాలు లేకుంటే ఎడమ చేతిపై బల్లి పడితే ఆ రోజంతా సంతోషకరంగా మారుతుంది. కానీ కుడి చేతిపై, కుడి కాలిపై బల్లి పడితే అనారోగ్య సమస్యలు అయితే తప్పవు. ఇక పాదంపై బల్లి పడితే భవిష్యత్తులో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. bodduపై బల్లి పడితే విలువైన వస్తువులు, వైడూర్యాలు, రత్నాలు పొందవచ్చు. తొడ భాగంలో బల్లి పడితే తల్లిదండ్రులకు అపవాదం తెచ్చిపెడతారు. ఇక వక్షోజాలపై బల్లి పడితే ఎడమ భాగంపై పడితే సుఖం, కానీ కుడి చేతి భాగంలో పడితే లాభం కలుగుతుంది. గొంతు భాగంలో బల్లి పడితే, అది ఎడమవైపు పడితే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక గొంతు కుడివైపు పడితే శత్రుబాధ తప్పదని బల్లి శాస్త్ర నిపుణులు అంటున్నారు. అంటే ముఖ్యంగా boddu పైన, మన boddu పైన కానీ బల్లి కానీ పడింది అనుకోండి, విలువైన వస్తువులు, వైడూర్యాలు, రత్నాలు పొందవచ్చని బల్లి శాస్త్రం చెప్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.